నమస్తే, welcome to Volga News. నేను అనుష. తెలంగాణలో ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ కొలువుదీరిందో ఒక వార్త అయితే గట్టిగా వినిపిస్తోంది. అదేంటంటే బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తారని. అయితే మనం ఎన్నికల ముందు నుంచి కూడా ఇలాంటి వార్తలు వింటూ ఉన్నాం. కాంగ్రెస్ వచ్చి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనడం, లేదంటే బీఆర్ఎస్ వచ్చి బీజేపీ కాంగ్రెస్ ఒకటే అనడం, లేదంటే బీజేపీ వచ్చి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అనడం. సో ఈ వార్తలు మనం వింటూ ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో ఎప్పుడైతే బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఫామ్ అయిందో అప్పటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ వేదికగా బీజేపీ అలాగే బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే, రెండు కుమ్మక్కై ఉన్నాయి, ఏదో ఒక రోజు బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తారు అన్న విషయం చెబుతూ వస్తున్నారు. అయితే మనకు తెలుసు తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడింటి మధ్య మనం పోటీలో మనం చూసుకుంటే బీఆర్ఎస్ కు 39 మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అందులో ఒక ఎమ్మెల్యే మరణించగా 38 ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఉన్నారు. అయితే ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో కొన్ని రోజుల్లోనే ఫిరాయింపుల పర్వం అయితే మొదలైపోయింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి చాలా మంది కాంగ్రెస్ లోకి జంప్ అవడం మనం చూస్తున్నాం. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే జంప్ అయ్యారు. అయితే గద్వాల ఎమ్మెల్యే మళ్ళీ తిరిగి వచ్చినప్పటికీ ఆయన కూడా ఒక డైలమాలోనే ఉన్నారు. అంటే కాంగ్రెస్ లో ఉండాలా లేదంటే బీఆర్ఎస్ కి వచ్చేయాలా అనేది ఒక మధ్యస్థ పరిస్థితిలో ఆయన ఉన్నారు. అలాగే దాదాపు 6 మంది ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ లోకి జంప్ అవడం మనం చూస్తున్నాం. ఈ ఫిరాయింపుల పర్వం ఇంకా కొనసాగుతోంది. అయితే ఈ నేపథ్యంలో హరీష్ రావు కానీ లేదంటే కేటీఆర్ కానీ ఢిల్లీ వేదికగా అక్కడున్న సుప్రీంకోర్టు లాయర్లతో మానిటరింగ్ చేస్తూ వస్తున్నారు. అయితే కొంతమంది చెప్పే మాట ఏంటంటే అక్కడ బీజేపీతో బేరసారాలు ఆడే కార్యక్రమంలో భాగంగానే హరీష్ రావు, కేటీఆర్ అడపా దడపా ఢిల్లీకి వెళ్ళి వస్తున్నారు అని చెబుతున్నారు. అయితే దీనిపై కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ లేదంటే బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలైతే కానీ కేవలం కవితను జైలు నుంచి బయటకు తీసుకువచ్చే విషయంలో అలాగే ఎమ్మెల్యేల ఫిరాయింపు విషయంలో అక్కడ సుప్రీంకోర్టు లాయర్లతో మానిటరింగ్ చేయడానికి మాత్రమే వీరిద్దరూ అక్కడికి వెళ్ళడం జరుగుతోంది తప్ప ఎటువంటి బేరసారాలు జరగట్లేదు అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెబుతూ వస్తున్నారు. అయినప్పటికీ వీటికి బలం చేకూరేలాగా కొన్ని విషయాలు మనం చూస్తే అర్థమవుతోంది. అయితే తాజాగా ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన ఒక ప్రముఖ జర్నలిస్ట్ ఒక వీడియో చేయడం జరిగింది. అందులో బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయిపోతోంది అని చెబుతూ దీన్ని కన్ఫర్మ్ చేస్తూ చెబుతూ దీనికి గల కారణాలు అలాగే బీఆర్ఎస్ బీజేపీలో విలీనమైతే తెలంగాణలో జరగబోయే పరిణామాల గురించి ఒక కూలంకషంగా ఒక వీడియో అయితే ఆయన చేయడం జరిగింది. ఈ వీడియో చూశాక ఈ వార్తకి ఇంకొంత బలం చేకూరినట్లయింది. అయితే ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేస్తారా అంటే కాదు అని చెప్పలేని పరిస్థితి అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు కాదు అని చెప్పలేకపోతున్నారు అంటే బీఆర్ఎస్ ఉన్న సిచ్యుయేషన్ అలాంటిది అని ప్రతి ఒక్కరు చెబుతున్న మాట. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ మనం చూసుకుంటే 39 ఎమ్మెల్యేలు గెలుచుకుని ఒక ఎమ్మెల్యే మరణించగా 38 ఎమ్మెల్యేల్లో దాదాపు ఎమ్మెల్యేలంతా ఫిరాయింపులు కొనసాగుతున్నాయి, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు. ఇటు చూస్తే కవిత అక్కడ జైల్లో దాదాపు ఇంకో 8 రోజులు అయితే 5 నెలలు కంప్లీట్ అయిపోతుంది కవిత జైల్లో ఉండి. సో కవితను జైలు నుంచి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. అయినప్పటికీ దానికి సంబంధించి కవిత బెయిల్ విషయంలో ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో కవితను అంటే యాక్చువల్లీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బీజేపీ అధినేత అయినటువంటి మోదీకి ఇప్పుడు కవిత అనేది ఒక టార్గెట్ కాదు. మనకి తెలుసు బీజేపీకి అంటే కేంద్రంలో ఉన్న బీజేపీకి ఉన్న టార్గెట్ అంతా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. కేజ్రీవాల్ టార్గెట్ గానే ఇదంతా ఈ లిక్కర్ స్కామ్ అంతా జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో మనం తెలుసు ఇక్కడ తెలంగాణ నుంచి ఆ కవితను అరెస్ట్ చేసినట్లే వైఎస్ఆర్సీపీ నేతలు, వైఎస్ఆర్ ఎంపీ కొడుకులను కూడా, ఇద్దరు ఎంపీల కొడుకులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వీరందరినీ అప్రూవర్స్ గా మారి కేజ్రీవాల్ మీద చెప్పాలి అన్నట్టుగా బీజేపీ ప్లాన్ అన్నమాట. ఈ నేపథ్యంలో ఇది కేసీఆర్ కి ఏమాత్రం ఇష్టం లేదు. కవిత అప్రూవర్ గా మారి ఎప్పుడైతే కేజ్రీవాల్ ని బ్లేమ్ చేసే దిశగా అడుగులు వేయడం అనేది కేసీఆర్ కి ఇష్టం లేదు. ఈ నేపథ్యంలోనే కవిత 5 నెలలుగా జైల్లో ఉన్న పరిస్థితి అన్నమాట. అయితే ఇప్పుడు కంప్లీట్ గా బీఆర్ఎస్ అనేది చతికిల పడిపోయింది, కంప్లీట్ గా ఒక డిఫెన్స్ లో ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ అవసరత బీఆర్ఎస్ కి ఉంది అని స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం చూసుకుంటే కిషన్ రెడ్డి కూడా తాజాగా ఈ 4 ఏళ్ళు కష్టపడితే తెలంగాణలో మనం గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అని చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తారు అన్న వార్త అనేది గట్టిగా వినబడుతోంది. అయితే కేసీఆర్ దగ్గర ఆప్షన్ లేదు. ఏదైనా సరే అంటే ఇప్పుడు ఒక ఓడిపోయిన వాళ్ళ దగ్గర అంటే వ్యక్తుల కన్నా వ్యవస్థలు అనేవి చాలా స్ట్రాంగ్. ఆ వ్యవస్థలో ఏ వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తే మనకి స్ట్రాంగ్ అవుతారు, మనకు తెలుసు. మనం చూసుకుంటే గతంలో సోనియా గాంధీ స్ట్రాంగ్ గా కనిపించారు. ఆ తర్వాత గత 10 ఏళ్ళు కేసీఆర్ ఎంతో స్ట్రాంగెస్ట్ లీడర్ గా కనిపించారు. ఆ టైంలో మనం చూసుకుంటే కొన్ని రోజులు బీజేపీకి ప్రోగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత కేసీఆర్ కి అలాగే నరేంద్ర మోదీకి కొంత చెడిందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే నరేంద్ర మోదీ కేసీఆర్ ని టార్గెట్ చేయడం, ఇప్పుడు కరెక్ట్ గా బీఆర్ఎస్ అధికారంలో లేదు కాబట్టి ఈ టార్గెట్ అనేది మరింత స్ట్రాంగ్ గా పడడంతో ఇప్పుడు బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసే పరిస్థితి ఏర్పడింది. అంటే విలీనం అనే కాదు, ఎన్డీఏ కూటమిలో కలవడం ద్వారా కూడా. అంటే ఇక్కడ ఓన్లీ బీజేపీకి ప్రయోజనాలు మాత్రమే కాదు, బీఆర్ఎస్ ప్రయోజనాలు కూడా చూసుకుంటుంది. దీనివల్ల తన కూతురు బయటకు వస్తుంది. అలాగే ఇప్పటికే కేసీఆర్ లేదంటే హరీష్ రావు కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి, లేదంటే హరీష్ రావు పార్టీ మారే అవకాశం, ఇలా అనేక వార్తలు వస్తున్నాయి. అంటే ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపులు ఆపాలన్నా లేదంటే అరెస్టులు ఆపుకోవాలన్నా బీజేపీ అవసరం బీఆర్ఎస్ కి ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో పార్టీల్ని అయితే విలీనం చేయాలి, లేదంటే ఎన్డీఏ కుటుంబంలో భాగంగా ఉంటేనే పరిస్థితి చక్కబడే పరిస్థితి. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ అనేది వెరీ స్ట్రాంగెస్ట్ లీడర్. ఒకవేళ బీజేపీలో విలీనం చేసినా కూడా నెక్స్ట్ ఎన్నికల్లో ఒకవేళ బీజేపీ అధికారంలోకి వచ్చినా కేసీఆర్ కి ఒక ఉప ముఖ్యమంత్రి లేదంటే ఒక సముచిత స్థానం, అంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్కి ఏ విధంగా సముచిత స్థానం కల్పించారో ఆ విధంగా ఆ సముచిత స్థానం అయితే కల్పిస్తారు. కాబట్టి కొంతవరకు పరువు నిలబెట్టుకోవచ్చు. పూర్తిగా పార్టీయే లేకుండా చేసుకునే బదులు, అంటే ఈ ఫిరాయింపుల పర్వం కొనసాగితే బీఆర్ఎస్ వెళ్ళి కాంగ్రెస్ లో విలీనమయ్యే పరిస్థితి. అంతకన్నా బీజేపీతో పొత్తు పెట్టుకున్నా లేదంటే బీజేపీలో విలీనం చేసినా ఎంతో కొంత తమ ఉనికిని కాపాడుకునే విధంగా పరిస్థితి ఉంటుంది అని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మనం చూసుకుంటే ఒకవేళ ఇదే నిజమైతే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టి జగన్ను ఓడించారో ఆ విధంగా కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తాం. మనం చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఎంఐఎం ఇప్పుడు కలిసి ఉన్నాయి మనం చూసుకుంటే తెలంగాణలో. అలాగే ఒకవేళ బీఆర్ఎస్ గనక బీజేపీతో పొత్తు పెట్టుకున్నా లేదంటే విలీనమైన బీజేపీ, బీఆర్ఎస్, జనసేన, టీడీపీ కలిసి ఉంటాయన్నమాట. ఈ నాలుగు పార్టీలు అండ్ ఇక్కడ ఈ మూడు కమ్యూనిస్టులు అండ్ ఎంఐఎం అండ్ కాంగ్రెస్ చేసి, అంటే ఈ నలుగురు కూటమిగా కట్టి ఆ కాంగ్రెస్ ని ఓడించాలి అనేది ఒక టార్గెట్ గా చెబుతున్నారు. అయితే ఇందులో ఎంత నిజముందో తెలీదు. అయితే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. అండ్ కేసీఆర్ కి ఆప్షన్ లేదు, ఖచ్చితంగా బీఆర్ఎస్ తో పొత్తు గాని లేదంటే బీఆర్ఎస్ లో విలీనం, బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసే పరిస్థితి కానీ లేదంటే ఎన్డీఏ కూటమిలో పొత్తు కానీ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన పరిస్థితి. అప్పుడే కవిత బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. తన కూతుర్ని కాపాడుకునే క్రమంలో అలాగే తమ ఉనికిని కాపాడుకునే క్రమంలో కేసీఆర్ కు ఆప్షన్ లేదు కాబట్టి ఇది జరుగుతుంది అని చెబుతున్నారు. అయితే దీన్ని మాత్రం బీఆర్ఎస్ పూర్తిగా కొట్టిపారేస్తోంది. ఈ వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదు, ఖచ్చితంగా తమ పార్టీ మళ్ళీ పుంజుకుంటుంది, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి కాన్ఫిడెంట్ గా చెప్తున్న పరిస్థితి. అండ్ వాళ్ళకి మనకు తెలుసు బీఆర్ఎస్ కి బీజేపీకి ఎంత రైవలరీ ఉందో మనం గతంలో, అంటే ఇప్పుడు ఎలా ఉందో మనకు తెలియదు కానీ గతంలో అయితే నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తేనే కొన్నిసార్లు కేసీఆర్ కనీసం కలవని పరిస్థితి, ఆయన సీఎంగా ఉన్నప్పుడు స్వాగతం పలకడానికి కూడా కలవని పరిస్థితి. అంత రైవలరీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు పార్టీనే పూర్తిగా విలీనం చేసే పరిస్థితి లేదు. ఒకవేళ బీజేపీ అవసరం ఉంటే గనుక ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా కేసీఆర్ ఉండడానికి అవకాశం ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా ఉంటే అట్లీస్ట్ కేసీఆర్ తన ఉనికిని కోల్పోకుండా ఉంటారు, ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదు ఒకవేళ బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తే గనుక ఖచ్చితంగా కేసీఆర్ కి కానీ కేటీఆర్ కి కానీ లేదంటే బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలు ఎవ్వరికీ కూడా రాజకీయ భవిష్యత్తు ఉండదు. సో ఖచ్చితంగా ఈ విషయంలో కేసీఆర్ ఒక సరైన నిర్ణయమే తీసుకుంటారు. ఎందుకంటే ఆయన చాలా తెలివైన వారు, ప్రతి ఒక్కరికి తెలుసు. సో వెళ్ళి పార్టీని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసే పరిస్థితి అయితే ఉండదు. కానీ సో ఇప్పుడు ప్రెసెంట్ ఒక ఏమంటారు, వాళ్ళకి ఎంతో కొంత ఇప్పుడు బీజేపీ నుంచి అవసరం ఉంది. సో ఆ అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక వ్యూహం రచించి ఆ విధంగా అడుగులు వేసే పరిస్థితి అయితే ఉంటది. కానీ కంప్లీట్ గా బీఆర్ఎస్ ని తుడుచుకు పెట్టిపోయి పూర్తిగా బీజేపీగా బీఆర్ఎస్ ను మార్చే పరిస్థితి అయితే ఉండదనే రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. Keep watching Volga News.